ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. మే 13వ తేదీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ ఏప్రిల్ 18న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో పార్టీలన్నీ గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్న విషయం విదితమే. ఇప్పటికే అభ్యర్థుల ప్రకటనను పూర్తి చేసిన పార్టీలు గెలుపే లక్ష్యంగా ప్రచారాన్ని పరుగులు పెట్టిస్తున్నాయి. ఇక ఎన్నికల్లో వైసీపీ సింగిల్గా బరిలోకి దిగుతుందన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా పోటీ చేస్తున్నాయి. అయితే ఇప్పటివరకు ఎవరికి వారుగా ప్రచారం నిర్వహించిన కూటమి నేతలు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్లాన్ మార్చారు. ఉమ్మడిగా ప్రచారం నిర్వహించాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రచారం చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలపై Tollywood senior hero megastar Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం ఎంతో రసవత్తరంగా ఉన్నాయి. ఈసారి ఎన్నికల్లో ఎవరూ ఊహించిన పార్టీ గెలుస్తుంది. రాబోయే రోజుల్లో అందరూ చూస్తారు. నా తమ్ముడు కూడా అసెంబ్లీకి వెళ్తాడు అంటారట megastar chiranjeevi గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే టీడీపీ, బీజేపీ, జనసేన మధ్య పొత్తు కుదిరిన తర్వాత తొలి బహిరంగ సభను చిలకలూరుపేటలో నిర్వహించారు. ఈ సభకు ప్రధాని మోడీ సైతం హాజరయ్యారు. అయితే తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి బహిరంగ సభలో పాల్గొనలేదు. ఈ రోజు, రేపు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఇద్దరు కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఈ విషయాన్ని పార్టీ వర్గాలు వెల్లడించాయి.